కార్యం జరుగుతుంది. డాక్టర్ పరవాచన కూడా చేయించు.
స్తోత్రం.
అయినా నీకు వందనాలు, స్తోత్రాలైనా. మా యొక్క ప్రభ జ్ఞాపకం చేస్తాను, మీరు జ్ఞాపకం చేస్తాను ప్రభా. సంపూర్ణ స్వస్థత ప్రతి బిడ్డలకు దయచేయండి. ఇంకా సహవాసం బలహీనత ప్రతి ఒక్కరిని చేస్తున్నాడు దేవా. నేను జ్ఞాపకం చేసుకుని ఆదివారం పరీక్షకు సిద్ధపడుతుంది ప్రభా.
అవును
నీ జ్ఞాపకం బిడ్డని తగిన తెలివిని, జ్ఞానం, జ్ఞాపకం
ఆమేన్, ఆమేన్. దయచేయండి.
ప్రశ్నలకు తగిన సమాధానం బిడ్డలు
ఆమేన్, ఆమేన్.
నీ బిడ్డను ధైర్యపరచండి, బలపరచండి ప్రభా.
అవును.
నీ కృప నీ బిడ్డకు తోడుగా ఉంచమని అడుగుతున్నాను.
ఆమేన్.
అన్ని విషయాల్లో నీ బిడ్డకు తోడై ఉన్న దేవానికి వందనాలు.
స్తోత్రం.
నీ బిడ్డ పట్ల నీ కార్యం జరిగించిన, నీ సాక్షిగా నీ బిడ్డను నిలబెట్టుకుని. అలాగే వాసు కూడా ప్రభా, ఆయన 22 తారీఖు ఆయన పరీక్ష కూడా సహాయం చేయండి. నీ జ్ఞానంతో నీ బిడ్డను అడుగుతున్నాను.
అవును తండ్రి.
నీ బిడ్డ పట్ల నీ కార్యం జరిగించిన.
స్తోత్రం.
ఆయన నీకు వందనాలు, స్తోత్రాలైనా. పుట్టి విషయంలో చేసిన గొప్ప కార్యం కొరకు నీకు వందనాలు.
అవును తండ్రి.
వివాహ విషయంలో సహాయం దయచేసి.
అవును ప్రభు.
అలాగే ఈ రోజు అత్తవారింటికి బయలుదేరి ఉన్నది ప్రభా.
అవును.
ఆయన నీకు వందనాలు, స్తోత్రాలైనా. రేపు నాకు తోడైన దేవా, నీకు వందనాలు, నీ కుమార్తెకు నీ తోడైన అని అడుగుతున్నాను దేవా.
స్తోత్రాలు, స్తోత్రాలు. అవును తండ్రి.
రిబ్కాను ఆశీర్వదించినట్టుగా ప్రభా, ఇస్సాకును ఆశీర్వదించిన రీతిగా ప్రభా, వారి ఇల్లును కూడా దీవించి ఆశీర్వదించు.
అవును ప్రభు. ఆమేన్, ఆమేన్.
వారి చేతి ఫలాన్ని ఆశీర్వాదాలు.
అవును తండ్రి.
ఆయన వారి దాంపత్య జీవితంలో కూడా మీరు ఉండమని అడుగుతున్నాను దేవా. వారి గృహంలో మీరు ఉండమని, నీ అగ్ని ప్రాకారంలో ఉంచమని అడుగుతున్నాను దేవా.
స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తోత్రం.
ఆయన నిత్యము నీ సన్నిధిలో నిన్ను ఘనపరిచే బిడ్డలుగా సిద్ధపరచుతున్నాను.
అవును ప్రభు.
ఆయన నీకు వందనాలు, స్తోత్రాలైనా. శుక్రవారం, శనివారం జరిగే VBS కార్యక్రమం అంతటా కూడా నీ ఆత్మ చేత నడిపించమని అడుగుతున్నాను.
ఆమేన్.
ఆయన రెండు దినములు కూడా దీవించి ఆశీర్వదించు.
ఆశీర్వదించండి.
అనుకూలమైన వాతావరణం కలగ దయచేయండి.
దయచేయండి.
రాని బిడ్డలకు తోడు కాపుదల దయచేయండి.
దయచేయండి.
ఆయన నీకు వందనాలు, స్తోత్రాలైనా. వస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఆత్మ ప్రభా.
అవును.
ఆయన నీకు వందనాలు, స్తోత్రాలైనా. ఆయన నీకు వందనాలు. ఆ బిడ్డలు ప్రభ నడిపిస్తున్న ప్రతి ఒక్కరు బిడ్డలకు తోడు కాపుదల దయచేయండి.
దయచేయండి.
నీ జ్ఞానంతో బిడ్డలను అడుగుతున్నాను.
అవును ప్రభు.
ఆయన నీకు వందనాలు, స్తోత్రాలైనా. ఆయన ఇంకా ప్రార్థించవలసిన బిడ్డలు ఉన్నారు ప్రభా. నీ బిడ్డలతో మీరు మాట్లాడమని అడుగుతున్నాను దేవా.
అవును.
ఆయన ఇప్పుడు దాసులను కూడా చిన్న ప్రభా, ఈ దాసు ద్వారా నాతో మాతో మీరు మాట్లాడమని, ఈ కూడిక ఆదరించడంలో మీ ఆత్మ చేత నడిపించి, నీవే మహిమ ఘనత ప్రభావాలు పొందమని త్వరలోనే యేసు పరిశుద్ధ నామమున బ్రతిమలాడి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్. కూర్చుందామండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియపరుస్తున్నాను. ఒకరికొకరు వందనాలు చెప్తున్నామా? కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. తిమోతిలకు రాసినటువంటి మొదటి పత్రిక.
తిమోతిలకు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము, తిమోతిలకు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనమును మనం జ్ఞాపకం చేసుకుందాం. నిరక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది. దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది. అసలు ఏంటి దైవభక్తి? దైవభక్తిలో గొప్పతనం ఏముంది? అసలు ఈ దైవభక్తిలో ఉన్నటువంటి మర్మము ఏంటి అనే విషయాలు ఈ రాత్రికాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. మీరు ఆలోచన చేయగలిగితే సంసోను అనబడిన భక్తుడు మనందరికీ తెలుసు. నాజీరు చేయబడినటువంటి వ్యక్తి అని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. ఇతడు దైవభక్తి కలిగిన వాడని అంటారా? ఇతడు దైవభక్తి కలిగిన వాడే. దైవభక్తిలో మర్మమును తెలుసుకున్నటువంటి వ్యక్తి, ఆ మర్మము కూడా చాలా గొప్ప తెలుసుకున్న వ్యక్తి. కానీ అంతగా దేవుని యొక్క భక్తిని, దైవ భక్తిని తెలుసుకున్న ఈ వ్యక్తి ఒక చిన్న పాపములో పడిపోయాడు. దేనిలో పడిపోయాడండి? ఒక చిన్న పాపములో పడిపోయాడు. భక్తి అంటే ప్రార్థనకి రావడం భక్తి కాదు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం భక్తి కాదు. దేవుని సన్నిధిలో పరిచర్య చేయడం భక్తి కాదు. మరి దైవ భక్తిలో ఉన్నటువంటి గొప్ప మర్మము ఏంటి అని మనం జ్ఞాపకం చేసుకోగలిగితే, సామెతల గ్రంథం 8వ అధ్యాయము 13వ ఒక చక్కని మాట రాయబడి ఉంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకొనుటయే. గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు నాకు ఎలాంటివటండి? అసహ్యములు. అంటే దైవభక్తి లేదు అని అంటే దేవుని యందు భయభక్తులు, ఆ భయభక్తుల్లో కానీ దైవభక్తిలో కానీ ఉన్న గొప్ప మర్మం ఏంటంటే ప్రియుల బిడ్డలారా, చెడుతనమును అసహించుకొనుటయే. ఇప్పుడు సంసోను గురించి మీరు జ్ఞాపకం చేసుకోగలిగితే, సంసోను గురించి మీరు మొట్టమొదటిగా చెప్పిన మాట ఏంటండి? ఇతడు దైవభక్తి కలిగిన వాడు, దైవభక్తిలో గొప్ప మర్మములు తెలిసిన వ్యక్తి. కానీ దైవ భక్తిని చివరి వరకు కూడా ఏం చేయలేకపోయాడట? కొనసాగించలేకపోయాడు. అంటే ఇతనిలోకి ఏమొచ్చిందనంటే ప్రియుల బిడ్డలారా, చెడుతనమును అసహించుకోవలసినటువంటి ఈ వ్యక్తి చెడుతనము వైపు ఆ యొక్క నడతలు నడుస్తూ ఉన్నాడట. ఆలోచన చేయాలి. దేవుని యొక్క దైవభక్తిలో ఉన్న గొప్ప మర్మం ఏంటంటే చెడుతనమును మనం ఏం చేయాలంటే అసహించుకోవాలి. ఇప్పుడు ఈ సంసోను అసహించుకున్నాడా, లేదనంటే చెడుతనానికి దగ్గర అయిపోయాడా? అమ్మా, దగ్గర అయిపోయాడు. అందును బట్టి ఈ వ్యక్తి ఏమనుభవించాడంటే గొప్ప కీడును అనుభవించాడని వాక్యం మాట్లాడుతుంది. అంటే ఇతనిలో భక్తి లేదా, ఇతనిలో దేవుని యందు భయము లేదా, ఇతడు ప్రార్థనాపరుడు కాదా, ఇతడు దేవుని సన్నిధిలో పరిచర్య చేసే వ్యక్తి కాదనంటే ఇవన్నీ కలిగి ఉన్నాడు. కానీ ఆ మర్మము విషయంలో ఏమైపోయాడంటే చెడుతనమును అసహించుకోవలసిన ఈ వ్యక్తి చెడుతనము దగ్గరకు వెళ్ళిపోయాడు, పాపములో పడిపోయాడు. పాపము వలన వచ్చు జీతము మరణము కాబట్టి ఆ మరణములోనికి వెళ్ళాడు. చిట్ట చివరికి పశ్చాత్తాప హృదయముతోనట ఆ పాపము నుంచి మరలా ఏమయ్యాడంటే బయటకు వచ్చాడని వాక్యం మాట్లాడుతుంది. నమ్మిన వారు గట్టిగా దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. చూడగలిగితే మరొక స్త్రీని కూడా నేను పరిచయం చేస్తున్నా. మీరందరికీ తెలిసిన వ్యక్తి, రూతు యొక్క అత్తగా ఎవరి వ్యక్తి? నయోమి అనబడి వాక్యం మాట్లాడుతుంది. ఆలోచన చేయండి, ఈ నయోమి మొట్టమొదటిగా ఎక్కడుందట? బెత్లెహేములో ఉంది. ఈ బెత్లెహేము అనగానే ఆశీర్వాదపు ఇల్లు, ఆశీర్వాదానికి ఇదిగో ద్వారము, దీవెనకు ద్వారము లాంటి ఆ యొక్క బెత్లెహేములో ఏమొచ్చిందటండి? కరువు వచ్చిందండి. ఇప్పుడు బెత్లెహేములో కరువు వస్తే అందరూ వెళ్ళిపోయారా, లేదంటే ఈ యొక్క నయోమి యొక్క కుటుంబం మాత్రమే వెళ్ళిపోయారా?